ఓం ఓం ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈ వీడియోలో మనం భగవద్గీత నాలుగవ అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగంలో కొన్ని శ్లోకాలను చదువుకుందాం. నిరాశీర్యత చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహః శరీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. అంతఃకరణమును శరీరేంద్రియములను జయించినవాడు, సమస్త భోగ సామగ్రిని పరిత్యజించినవాడు, ఆశారహితుడు అయిన సాంఖ్యయోగి కేవలం శారీరక కర్మలను ఆచరించుచు పాపములను పొందడు. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః పమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న వినిబధ్యతే. తాను కోరకుండగానే లభించిన పదార్థములతో, అంటే అప్రయత్నంగా అమరిన లాభములతో సంతుష్టుడైన వాడు, అసూయ లేనివాడు, హర్ష శోకాది ద్వంద్వములకు అతీతుడు అయినవాడు, సిద్ధియందును అసిద్ధియందును సమదృష్టి కలిగియుండును. అట్టి కర్మయోగి కర్మనలాచరించుచున్నను వాటి బంధములలో చిక్కుపడడు. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థితచేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. ఏలనన ఆసక్తి, దేహాభిమానము, మమకారము ఏమాత్రము లేనివాడును, పరమాత్మ జ్ఞానమునందే నిరంతరము మనస్సును లగ్నమునర్చినవాడును, కేవలము యజ్ఞార్థమే కర్మలను ఆచరించువాడును అగు మనుష్యుని యొక్క కర్మలన్నీయును పూర్తిగా విలీ విలీనములగును, అనగా మిగిలి ఉండవు. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. యజ్ఞకార్యములందు ఉపయుక్తమగు స్రువాది సాధనములు బ్రహ్మము, హోమము చేయువాడు ద్రవ్యము బ్రహ్మము, అగ్నియు బ్రహ్మము, యజ్ఞమునాచరించు కర్తయు బ్రహ్మము, హవనక్రియము బ్రహ్మము. ఈ బ్రహ్మకర్మయందు స్థితుడైయుండు యోగి ద్వారా పొందదగిన యజ్ఞ యజ్ఞఫలము కూడా బ్రహ్మమే.
దైవమేవాసరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావసరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. కొందరు యోగులు దైవ పూజారూప యజ్ఞమును చక్కగా అనుష్ఠింతురు. మరికొందరు యోగులు బ్రహ్మాగ్నియందు అనగా పరబ్రహ్మ పరమాత్మ రూపాగ్నియందు అభేద దర్శన రూపయజ్ఞము ద్వారా ఆత్మరూప యజ్ఞమును ఆచరింతురు. శ్రోత్రాదీనింద్రియాణ్యేన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయానన్యా ఇంద్రియాగ్నిషు జుహ్వతి. కొందరు యోగులు స్తోత్రాది ఇంద్రియములను సంయమన రూపాగ్నులయందును హోమము చేయుదురు. మరికొందరు యోగులు శబ్దాది సమస్త విషయములను ఇంద్రియ రూపా రూపాగ్నులయందును హవనం చేయుదురు. అనగా యోగులు మనోనిగ్రహము ద్వారా ఇంద్రియములను అదుపు చేయుదురు. తత్ఫలితముగా శబ్దాది విషయములు ఎదురుగా ఉన్నను లేకున్నను వాటి ప్రభావము వారి ఇంద్రియములపై ఏమాత్రము ఉండదు. సర్వానింద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమయోగ్నాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే. మరికొందరు యోగులు ఇంద్రియముల క్రియలను ప్రాణముల క్రియలను అన్నింటినీ జ్ఞానముచే ప్రకాశితమైన ఆత్మ సంయమ యోగ రూపాగ్నిలో హవనం చేయుచుందురు. అట్టివారు పూర్తిగా పరమాత్మయందే స్థితులైయుందురు. అప్పుడు ప్రాణ ఇంద్రియ క్రియల ప్రభావము వారిపై ఏమాత్రమూ ఉండదు. ఏలనన వారి బుద్ధియందు పరమాత్మ మాత్రమే నిలిచియుండును. ద్రవ్యయజ్ఞాస్తపోయజ్ఞ యోగయజ్ఞాస్తథా పరే స్వాధ్యాయజ్ఞానయజ్ఞాచ్చ యతయః యతయః సంసితవ్రతాః. కొందరు ద్రవ్య సంబంధ యజ్ఞములను, మరికొందరు తపోరూప యజ్ఞములను, కొందరు యోగరూప యజ్ఞములను చేయుదురు. మరికొందరు అహింసాది తీక్ష వ్రతములను చేపట్టి యత్నశీలురై స్వాధ్యాయ రూప జ్ఞాన యజ్ఞములను ఆచరింతురు. ఆపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తథా పరే ప్రాణాపానగతిరుద్ధ్వా ప్రాణాయామపరాయణాః ఆపరే నియతాహారాః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి. సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షకపితకల్మషాః. కొందరు యోగులు ఆపానవాయువునందు ప్రాణవాయువును, మరికొందరు ప్రాణవాయువునందు ఆపానవాయువును హవనం చేయుదురు. ఇంకనూ కొందరు నియమితాహార నిష్ఠితులై ప్రాణాయామ పరాయణులైన వారు ప్రాణాప్రా పానగములను నిలిపి ప్రాణములను ప్రాణముల యందే హవనం చేయుదురు. యజ్ఞవిధులైన ఈ సాధకులందరూ యజ్ఞముల ద్వారా పాపములను రూపుమాపుదురు.
ఓం శ్రీకృష్ణార్పణమస్తు. ఇంకొక వీడియోలో ఇంకొన్ని శ్లోకాలను నాలుగవ అధ్యాయంలోవి చదువుకుందాం. జై శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురుభ్యో నమః.